ఇది ఓ గ్రీష్మ కథ. ఈమె పూర్తి పేరు గ్రీష్మ నందలాల్ వెఖారియా. ఈమె ఉండేది సూరత్లోని రిచ్ బిజినెస్ మ్యాన్ ఉండే నవగాంలోని లక్ష్మీధామ్ సొసైటీ. గ్రీష్మ బేజెడ్ షా కాలేజీలో బీకామ్ ఫైనల్ ఇయర్ చదువుతోంది. వయసు 21. గ్రీష్మ తండ్రి డైమండ్స్ వ్యాపారం చేస్తుంటాడు. అది కూడా నైజీరియాలో. 2 నెలలకు ఒకసారి వచ్చి వెళుతూ ఉంటాడు. కోట్లలో వ్యాపారం కావడంతో పాటు పిల్లలు పెద్దవారయ్యారు, బాగా చదువుకుంటున్నారని ఆయన తన భార్య విలాస్ బెన్కు పిల్లలను అప్పగించారు. కొడుకు ధ్రువ్, కూతురు గ్రీష్మలు చదువులో తెలివైన వారే. గ్రీష్మ డిగ్రీ పూర్తి చేశాక విదేశాల్లో తనను ఎంబీఏ చదివించి వ్యాపారంలోకి తీసుకురావాలి అనేది తండ్రి కోరిక. కానీ మనం అనుకున్నట్టు జరిగితే అది జీవితం ఎందుకు అవుతుంది? గ్రీష్మ లైఫ్లోకి ఓ సైకో వచ్చాడు. వాస్తవానికి గ్రీష్మ అతనిని తన జీవితంలోకి రానివ్వలేదు. అయినా సరే ఏదో రకంగా ఆమెకు తారసపడాలని చూసేవాడు. అతని పేరు ఫెనిల్ పంకజ్ గోయని. వయసు 18 ఏళ్లు. అయితే మొదటిసారి కాలేజీలో చూసినప్పుడే గ్రీష్మని ఇష్టపడ్డాడు. మొదట ఆమె కోసం క్లాస్ రూమ్ దగ్గర వెయిట్ చేసేవాడు. తనను తాను పరిచయం చేసుకున్నాడు. తాను ఫ్యాషన్ డిజైనింగ్ చదువుతున్నానని, మీరు నాకు నచ్చారు, మీరంటే నాకు ఇష్టమని, నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని ధైర్యంగా చెప్పాడు పంకజ్. అతని వాలకం మాటలు చూసి నవ్వుకుంది గ్రీష్మ. నేను నీకంటే సీనియర్, నువ్వు బచ్చావి, వెళ్ళి చదువుకోమని అందరి ముందు చెప్పింది. కానీ పంకజ్ మాత్రం ఆమె మాటలను పట్టించుకోలేదు సరికదా, ఆమెను పిచ్చిగా ప్రేమించేశాడు. వయసు కాదు మనస్సు ముఖ్యం, ఓసారి ప్రేమించి చూడు, లవ్ ఎలా ఉంటుందో చూపిస్తానన్నాడు. నేటి తరం కుర్రకారు కదా, గ్రీష్మ అతని మాటలను లైట్ తీసుకుంది. అయినా సరే సిన్సియర్గా ఆమె వెంట పడ్డాడు. అలా 3 నెలల తర్వాత పంకజ్ చాలా సీరియస్గా తన వెంట పడుతున్నాడని గ్రహించి పిలిచి వార్నింగ్ ఇచ్చింది గ్రీష్మ. ఏంట్రా ఎక్కువ చేస్తున్నావు, చిన్న పిల్లోడవని సరదాగా చెప్పి వదిలేశాను, మరోసారి నా వెంట తిరిగితే కాలేజ్ ప్రిన్సిపల్కు కంప్లైంట్ చేస్తానని బెదిరించింది. అయినా సరే మనోడి బుద్ధి మారలేదు, వినలేదు కూడా. కరోనా ఉన్నా సరే ఆమె ఇంటి దగ్గరకు వచ్చి కాపు కాసేవాడు. ఆమెను చూసేందుకు ప్రతిరోజు కాలనీలో బైక్పై తిరిగేవాడు పంకజ్. మరోవైపు పరీక్షలు దగ్గర పడడంతో గ్రీష్మ చాలా సీరియస్గా చదువుకుంటోంది. ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్లో బిజీగా ఉంది. అయినా సరే లవ్ చేయమని కాపు కాసి అడిగేవాడు. దీంతో భరించలేక ఇక తన వల్ల కాక తన బాబాయ్ సుభాష్ బాయ్కి అలాగే తమ్ముడు ధ్రువుకు చెప్పింది. ఇద్దరూ పంకజ్ను పట్టుకుని వార్నింగ్ ఇచ్చారు. అంతేకాదు సుభాష్ కొట్టినంత పనిచేశాడు. ఈ ఏరియాలో మళ్ళీ కనిపిస్తే పోలీసులను పిలిపించి అరెస్టు చేయిస్తాను, మంచి భవిష్యత్తున్నవాడివి, చిన్నవాడివి, నీకు ప్రేమేంట్రా అని ఎడాపెడా తిట్టేశారు. సుభాష్ కొట్టబోతే వద్దని ధ్రువ్ వారించాడు. మరోసారి ఇక్కడ కనిపించకని చెప్పి పంపించేశారు. దీంతో ఏమనుకున్నాడో ఏమో కానీ గ్రీష్మపై పగ పెంచుకున్నాడు. తనను అవమానపరిచిందని రగిలిపోయాడు. ఇంకేముంది, తనలోని సైకోని బయటకు తీశాడు. ఫిబ్రవరి 12న గ్రీష్మ ఇంటి దగ్గర ఉదయం నుంచి వెయిట్ చేశాడు. బ్యాగుతో పాటు జేబులో పదునైన కత్తి పట్టుకుని రోజంతా వెయిట్ చేశాడు. ఆమె ఇంటి నుంచి గేటు దాటి బయటకు రాగానే ఆమె దగ్గరకు వెళ్ళాడు. నన్ను ప్రేమిస్తావా లేదా అని బెదిరించాడు. భయపడకుండా గట్టిగా తిట్టి వెళ్ళిపోమని చెప్పింది గ్రీష్మ. అయినా సరే పంకజ్ వినలేదు. వెంటనే జేబులో నుంచి కత్తి తీశాడు. ఆమె మెడకు కత్తి పెట్టి ప్రేమిస్తావా చస్తావా అని గ్రీష్మను నిలదీశాడు. అక్కడే ఉన్న కొంతమంది వదిలేయమని కేకలు పెట్టారు.
గ్రీష్మ అరుపులు విని ధ్రువ్, అతని బాబాయ్ సుభాష్ పరుగున వచ్చారు. పంకజ్ చేతిలోని కత్తిని చూడగానే పరుగున గ్రీష్మ దగ్గరకు వెళ్లే ప్రయత్నం చేశారు. మిగతా వారేమో వీడియోలు తీస్తూ డ్రామాలు చేశారు. బలహీనంగా ఉన్న పంకజ్ను అడ్డుకునే ప్రయత్నం ఏ ఒక్కరు కూడా చేయలేదు. దగ్గరకు వస్తే చంపేస్తానని బెదిరించడంతో భయపడ్డారు. ఎప్పుడైతే పంకజ్ గ్రీష్మ బాబాయ్ను చూశాడో ఆ వెంటనే భయపడిపోయి గ్రీష్మ మెడను కోసేశాడు నీచుడు. ఆమె విలవిలలాడుతూ కుప్పకూలింది. విషం తాగి చేతిని కట్ చేసుకుని నానా రచ్చా చేశాడు పంకజ్. ఇంత జరుగుతున్నా గుమిగుడిన జనం చోద్యం చూస్తూ వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. అందరూ కేకలు పెడుతూ వీడియోలు తీస్తున్నారు తప్పితే ఏ ఒక్కరు కూడా గ్రీష్మను కాపాడేందుకు ముందుకు రాలేదు. ఆ తర్వాత ధైర్యంగా ధ్రువ్, సుభాష్లు వెళ్లారు. కత్తితో వారిని గాయపరిచినా గట్టిగా పట్టుకోవడంతో ఇతరులు వచ్చారు. అయితే ఆ తర్వాత గ్రీష్మను హాస్పిటల్కి తీసుకెళ్లినా ఆమె ప్రాణాలు నిలవలేదు. గ్రీష్మను పంకజ్ చంపుతున్న వీడియోలు సూరత్ మొత్తాన్ని షేక్ చేశాయి. అప్పటికే పోలీసులకు కొంతమంది ఫోన్ చేసి నిందితుడిని అప్పగించారు. గ్రీష్మను ఓ సైకో చంపాడని తెలియగానే నైజీరియా నుంచి ఆమె తండ్రి వచ్చేశాడు. ఈ ఘటన గుజరాత్ను షేక్ చేసింది. ఆడపిల్లల ప్రాణాలకు విలువ లేదు, గ్యారంటీ లేదంటూ తల్లిదండ్రులు ఆందోళన వ్యక్తం చేశారు. గుజరాత్ మంత్రి హర్ష్ సంఘ్వి గ్రీష్మ కుటుంబాన్ని కలిసి ఓదార్చి ధైర్యం చెప్పారు. నిందితుడికి కఠిన శిక్ష పడేలా చూస్తామని హామీ ఇచ్చారు. అంతేకాదు, మార్చి 10, 2002న 2500 పేజీల ఛార్జ్షీట్ను నమోదు చేశారు పోలీసులు. సూరత్ కోర్టులో 60 మంది ప్రత్యక్ష సాక్షుల వాంగ్మూలాలను రికార్డ్ చేశారు న్యాయమూర్తి. అయితే ఒక్కొక్కరు హత్య చేసింది పంకజేనని వేలు చూపుతూ సాక్ష్యం చెబుతుంటే పంకజ్ తన సీట్లోనే కుప్పకూలిపోయాడు. దీంతో కోర్టు ప్రొసీడింగ్స్ ఆగిపోయాయి. డ్రామాలాడుతున్నాడని సాక్షులు ఆవేశంగా పంకజ్పై దాడికి ప్రయత్నించారు. ఆసుపత్రిలో చికిత్స చేయించిన తర్వాత మళ్లీ విచారణ మొదలైంది. వీడియో ప్రూఫ్ కూడా ఉండడంతో నిందితుడు పంకజ్కు ఉరిశిక్ష వేయాలని సూరత్ వాసులు కోర్టును కోరారు. లేదంటే సైకోలు ఇలానే భయం లేకుండా ఆడపిల్లలను చంపుతారని తల్లిదండ్రులు ఆవేదన చెందుతూ ఉన్నారు. కఠిన శిక్షలు వేసినా మన దేశంలో నేరాలు ఆగవు, కానీ ఒంట్లో భయాన్ని మాత్రం కలిగిస్తాయి అనేది వాస్తవం అంటున్నారు. మరికొద్ది రోజుల్లోనే పంకజ్కు కోర్టు శిక్ష విధించే ఛాన్స్ ఉంది. మరి ఇలాంటి సైకోగాళ్లకి ఏం శిక్ష వేయాలి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఇలాంటి ఇన్ఫర్మేషన్స్ కోసం వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.